ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం 88వ అధ్యాయము. అనంగోపాఖ్యానం మొదటి భాగము. అనంతరం వ్యాసమునీంద్రుడిలా అన్నాడు. ఓ చతురానన, సకలార్థప్రదములైన గజాననుని వ్రతమును దాని సంబంధిత ఇతర గాథలను వినిపించి నాకు పరమ సంతోషాన్ని కలిగించావు. అయినా నాకు సందేహం మిగిలి ఉన్నది. అదేమిటంటే, మన్మధుడు శంకరుని యొక్క క్రోధాగ్నిచే దగ్ధుడైనాడు కదా, మరలా లోకములో ఎలాగున గోచరుడవుతున్నాడు? అతని వల్లనే ఈ సృష్టి విలాసం కొనసాగుతున్నది కదా. దయతో నా ఈ సందేహాన్ని నివారించు. అప్పుడు చతురాననుడిలా బదులు పలికాడు. శంకరుడు రోషంతో ఆగ్రహపరవశుడై తన మూడవ కన్ను తెరవగానే అతడి క్రోధాగ్నికి భస్మీపటలమైన మదనుడి విషయాన్ని తెలుసుకుని, అతడి పత్ని అయిన రతి తన భర్త అపరాధాన్ని తెలుసుకుని ఆ మదనారి శివుని పాదాలనంటి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి ఈ విధంగా స్తుతించింది. ఓ మహాదేవ, నీవే త్రిగుణాలకు ఆధారభూతుడవు, అతీతుడవు. సత్వగుణం చేత లోకపాలనను, రజోగుణం చేత సృష్టి కార్య నిర్వహణను, చివరకు తమోగుణం ఆధారంగా సకల లోకాలను హరిస్తున్న నీకిదే నా శరణాగతి. ముక్కంటివి, వృషభవాహనుడువు, గిరిజా సహాయుడువైన నీకివే నా నమస్కృతులు. చేతిలో కపాలధారిపై నిత్య భిక్షువువైన భక్తుల మనోరథాలనన్నిటినీ నెరవేర్చుతూ దీనుల ఎడ అపారమైన దయను వర్షించే దీనజనార్తిహరణ, నా పతివియోగాన్ని నేను సైపలేకున్నాను. నీవు తప్ప మరి నాకు వేరే దిక్కు లేదు. నీ క్రోధాగ్నిచే దగ్ధుడైన నా భర్తకు ప్రాణాలను దానం చేసి నాకు సౌభాగ్య భిక్షను ప్రసాదించు. అలా కాకపోతే నేను ప్రాణత్యాగం చేసి అతన్ని చేరుకుంటాను. అది నీకు అపకీర్తి కాదా ప్రభు? నీ కరుణయే నాకిక ఆధారం అంటూ దీనంగా ప్రార్థించిన రతీదేవి స్తుతికి శంకరుడు ప్రసన్నుడై ఆమెతో ఇలా అన్నాడు. ఓ రతి, నీ స్తుతికి నేను సంతసించాను. నీకేం వరం కావాలో కోరుకో. అప్పుడు ఆ మదనుని పత్ని సంతోషభరితురాలై ఇలా కోరుకున్నది. ఓ పరమేశ్వర, ముల్లోకాలలోనూ కాంతలకు పతితోడిదే జీవితం కదా.
భర్తృరహితమైన మగువ జీవితం వ్యర్థం. సక్రాదులను సైతం మోహింపచేయగల సౌందర్యం, నా శరీర లావణ్యం ఇవన్నీ నిరర్ధకములైనవి. కనుక ఓ దయానిధి, నాకు భర్తృదానం చేసి నన్ను బ్రతికించు, రతి విధవ అనే అపకీర్తిని తొలగించు అంటూ దీనయై రతి చేసిన ప్రార్థనకు శంకరుడు ఆమెను ఊరడిస్తూ తన మృదుమధుర వాక్యాలతో అనునయంగా ఇలా అన్నాడు. ఓ మంగళప్రదురాలా, దుఃఖించకు, లజ్జనొందకు. నీవు స్మరించినంతనే నీ భర్త నీకు కనబడగలడు, నీ కోరికలను తీర్చగలడు, నీవు మాననీయురాలవవుతావు. మనసారా స్మరించటంతో సంప్రాప్తమవుతాడు గనక నీ భర్త మనోభవుడన్న పేరుతో విఖ్యాతుడవుతాడు. మళ్ళా ఈతడు శ్రీకృష్ణునకు పుత్రుడై రుక్మిణీదేవి గర్భాన ప్రద్యుమ్నుడన్న పేరుతో జన్మించినప్పుడు తిరిగి నీకు భర్త అవుతాడు. నీవు దిగులు చెంతకు అన్న శివుని ఆజ్ఞానుసారి అయి ఆమె తన ఇంటికి వెళ్ళి తన భర్తను స్మరించగానే అనంగుడామె ఎదుట సాక్షాత్కరించాడు. ఆమె ఆశ్చర్యానందాలకు అవధే లేకపోయింది. ఆ తరువాత అనంగుడు శంకరుని సన్నిధికి వెళ్ళి నమస్కరించి ఇలా పలికాడు. ఓ దేవా, అపరాధము లేకుండానే నాకు శరీరం లేకుండా చేశావే. తారకాసురుని బాధలకు తట్టుకోలేక ఇంద్రాది దేవతలు వేడుకొనగా విశాఖుడైన కుమారస్వామి జననం నీ వలన జరగవలసినందున నీ నిష్టను భంగపరచడానికి కేవలం లోకోపకారం నిమిత్తమే పూనుకున్నాను. ఎవరైనా తమకు ఆయాచితంగా ఉపకారం చేస్తే ఎంతో ఆనందిస్తారు. కానీ అది నా విషయంలో విపరీత ఫలితాన్నిచ్చింది. గతంలో 33 కోట్ల దేవతలందరిలోనూ అత్యంత సుందరుడనై ఒప్పాను. ఇంద్రుడు, జయంతుడు, వసంతుడు, నలకూబరుడు వీరంతా నన్ను చూసి సిగ్గుతో తమ తల దించుకునేవారు. ఇప్పుడు అంగహీనుడనై ప్రేతలా ఎలా ఉండగలను? కనుక ఓ మహాదేవ, దయచేసి నన్ను అనుగ్రహించు అంటూ వేడుకొనగా, ఓ వ్యాసమునీంద్ర, శంకరుడు ఏకాక్షరా గణపతి మహామంత్రాన్ని అనంగుడికి ఉపదేశించాడు.
అప్పుడు ఆ మన్మధుడు కడుసుందరమైనట్టి జనస్థానానికి వెళ్ళి సుప్రసిద్ధమైన ఆ ఏకాంత ప్రదేశంలో శివుని అనుజ్ఞ మేరకు అనుష్ఠానం చేయసాగాడు. గజానన సాక్షాత్కారం కేవలం వాయువునే ఆహారంగా భక్షిస్తూ రతీ సమేతుడై అనంగుడు 100 సంవత్సరాలు మహత్తరమైన తపస్సును గణేశ ఏకాక్షరీ మంత్రాన్ని జపిస్తూ నిష్టగా చేశాడు. ఆ కఠోర తపస్సుకు ప్రసన్నుడైన గజాననుడు 10 బాహువులతో దివ్య కిరీటాన్ని దాల్చి, ప్రకాశిస్తున్న రత్నకుండలాలను దాల్చి, కోటి సూర్యులను ధిక్కరించే తేజస్సుతో మెడలో ముత్యాలహారములు ధరించి, దివ్యమైన పుష్పమాలలను అలంకరించుకుని, సింధూరముతో అలదబడినట్టి ఎర్రటి దేహఛాయతో 10 బాహువులలోనూ దివ్యమైన దశాయుధాలను ధరించి, శేషుని చేత కట్టబడిన నాభిస్థానం కలవాడై తన గీంకార ధ్వనితో లోకముల నెల్ల భయం కంపితులను చేస్తూ అనంగుడికి గణేశుడు సాక్షాత్కరించాడు. ఈ విధంగా ఆవిర్భవించిన గజాననుని ఆరాధించేందుకు గాను ఇంద్రాది సమస్త దేవతలు, అప్సర యక్ష గంధర్వ కిన్నెర కింపురుష గణాలు అక్కడికి విచ్చేశారు. షోడాశోపచారములతో భక్తియుతులై అతడికి దివ్యంగా పూజలను సలిపారు. అప్పుడు ఆ రతీపతి దేవతలకు మునులకు నమస్కరించి దయామయుడైన గణపతిని ఇలా స్తుతించాడు. ఓ దేవా, దేవతలందరిలోకి ధన్యుడవైనప్పటికీ నీవు కేవల పరబ్రహ్మ స్వరూపుడవే. నిరాకారుడవైనప్పటికీ భక్తజనులయందలి వాత్సల్యం చేత సాకారమూర్తివిగా సాక్షాత్కరించావు. నీ దివ్య సందర్శనం చేత నా జన్మ తపస్సు ధన్యమైనాయి. నీ దివ్య చరణారవింద దర్శనం సమస్త సిద్ధులకు అలవాలం. చతుర్విధ పురుషార్థప్రదమైనట్టి సర్వ దుఃఖ విమోచకమైనట్టి నీ పాదయుగలం దర్శించిన నా నేత్రముల పావనమై పునీతములైనాయి. ఓ కరుణాంతరంగా, వేదాల చేత శాస్త్ర ప్రమాణాదుల చేత ఇట్టిదని నిర్వచించరానట్టి అనిర్వచనీయ స్వరూపం కలిగిన మహామహిమాన్వితుడవు. నిన్ను వర్ణింపశక్యం కాక వేదాలే మౌనం వహించినాయి. నీలోని ప్రతి అణువు అనేక కోట్ల బ్రహ్మాండాలకు నెలవైన నీవు అఖిలేశ్వరుడు, భక్తుల మనోహరుడవు, కల్పవృక్షము వంటివాడు. నీ దర్శనాన్ని నాకు ప్రసాదించిన ఆ మంత్రం సహితం అత్యంత ప్రభావవంతమైనది. నాపై నీ దయను ప్రసరించు. గజాననుడిలా అన్నాడు. ఓ మన్మథుడా, నీవు పలికినదంతా అక్షర సత్యం. బ్రహ్మరుద్రాదులు సైతం నా నిజతత్వాన్ని తెలుసుకునేందుకు సమర్థులు కారు. వారైనా నా సాకార రూపాన్ని మాత్రమే ఎరుగగలరు. కేవలం నీ అందలి అనుగ్రహ విశేషం చేత నీకు నా నిజస్వరూప దర్శనాన్ని ప్రసాదించాను. నీ తపమునకు నేను కడు సంతుష్టుడనైనాను. ఓ రతీపతి, నీ మనోభీష్టములన్నీ తప్పక అనుగ్రహిస్తాను, కోరుకో. అప్పుడు ఆ మదనుడు ఆ గజాననుని అనుగ్రహ వచనాలను విని శివుని ఆగ్రహానికి తను దగ్ధుడవటము, తన భార్య అయిన రతీ విలాపము, ఏకాక్షర మంత్రోపదేశము మొదలైన వివరాలను ఆ గజాననుకి విన్నవించి, ఓ దేవా, నీకు నా యందు అనుగ్రహం కలిగినట్లయితే నాకు సదేహత్వాన్ని వసంగుము, సర్వదేవతా మాన్యత్వమును, పూర్వంలో వలె శరీర లావణ్యాన్ని, నీ చరణారవిందాలపై చెదరని దృఢభక్తిని, మూడు లోకాలపైన విజయాన్ని కలుగజేయి అంటూ ప్రార్థించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని అనంగోపాఖ్యానం అనే 88వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.